శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. మనం సౌందర్యలహరిలోని తొంభైవ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క సర్వశరణ్యములైన అమ్మవారి యొక్క పాదాల వద్ద మనల్ని నిలుపుతూ ఉన్నారు. యొక్క పంచ ఇంద్రియములను మనస్సుతో కలిపి ఆరు పాదములతో అమ్మవారి యొక్క పాదములలో లీనమవ్వమంటూ స్వామివారి ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. దదానే దీనేభ్యః శ్రియం అనీశం ఆశానుసదృశీ మమందం సౌందర్య ప్రకరమకరందం వికిరతి తవాస్మిన్ మందార స్తబకసుభగే యాతు చరణే నిమజ్జన్మజ్జీవః కరణచరణై షట్చరణతాం. దీనేభ్యః దరిద్రుల కొరకు శ్రియం సంపదను లక్ష్మిని అనీశం సతతం ఆశానుసదృశి వారి వారి కోరికలకు అనుకూలంగా సంపదలను ఇచ్చే తల్లి. దదానే అంటే ఇస్తూ ఉన్నది. అమందం అధికమైన సౌందర్య ప్రకర మకరందం అంటే లావణ్యమనే పుష్పరసాన్ని. సౌందర్య ప్రకర మకరందం అంటే లావణ్యమనే పుష్పరసం. వికిరతి అంటే వెదజల్లబడుతూ ఉంది. మందార స్తబక సుభగే మందార వృక్షం యొక్క కల్పవృక్షాల్లో ఒక జాతి మందారం. ఆ మందార కల్పవృక్షం యొక్క పూగుత్తిలో ఉండే సుగంధం వలె అస్మిన్ ఈ తవ నీ యొక్క చరణే పాదమునందు కరణచరణాహ కరణ చరణాహ కరణములను ఇక్కడ చరణములుగా చెప్తూ ఉన్నారు. పంచ జ్ఞానేంద్రియాలు మనస్సు కలిసి ఆరు. ఈ ఆరు పాదములు కలవాడనై ఎవరు మజ్జీవ నేను అనే జీవుడను నిమజ్జన్ మునుగుచున్నవాడనై షట్చరణతాం అన్నారు. అంటే ఆరు పాదాలు కలిగి ఈ ఆరు పాదాలు కలిగిన భ్రమరము వలె నేను నీ పాదాలలో మునిగి తేలిపోవాలి అంటున్నారు. ఎలాగా అంటే పంచ జ్ఞానేంద్రియాలు కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మము, ఆ తర్వాత మనస్సు, వీటన్నిటితో కలిపి ఆరు పాదములు కలిగిన ఆ తుమ్మెద వలె నీ పాద కమలాలలో నేను లీనమవ్వాలి అంటున్నారు. ఎలాగా అంటే పుష్పం యొక్క మకరందాన్ని జుర్రుకుంటూ ఉన్న తుమ్మెద చీకటి పడినా కొన్నిసార్లు గుర్తించలేదట. అలాగే ఆ మకరందాన్ని ఆస్వాదిస్తూ అందులో ఉండిపోతుంది.
చివరికి సూర్యాస్తమయం అవ్వగానే ఆ కమలం ముడుచుకుపోతుంది. ఆస్వాదనలో ఆ తుమ్మెద ఎలాగైతే ఆ కమలంలో అలాగే ఉండిపోయిందో అలా అమ్మవారి యొక్క పాద కమలాలయందు జీవుడు కూడా ఆ భ్రమరత్వాన్ని పొందాలి అని ఇక్కడ స్వామివారు మన చేత ధ్యానం చేయిస్తున్నారు. భగవతి దీనులకందరికీ కూడా వారి వారి కోరికలకు అనుగుణంగా వారి కోరికలను తీరుస్తూ లావణ్యమనే పుష్పరసాన్ని అధికంగా వెదజల్లుతూ కల్పవృక్షం యొక్క పోగుత్తి వలె అందులో ఉండే రసము వలె నీ పాదకమలములందు మనస్సుతో కూడి ఐదు జ్ఞానేంద్రియములతో ఆరు పాదాలు కలవాడనై నేను అనే తుమ్మెదను చరణ కమలాలయందు లీనమైపోవాలి అని కోరుకుంటూ ఉన్నారు.